అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు మీ జీవిత భాగస్వామి చేసిన తప్పు వల్ల బిజినెస్లో భారీ నష్టాలను చూస్తారు. దీనివల్ల మీరు వారి మీద కోప్పడతారు. ఆఖరికి దీంట్లో వాళ్ళు కావాలని చేయలేదని తెలుసుకుని క్షమాపణ అడుగుతారు. ఈ రోజు మీరు జీవిత భాగస్వామితో కలిసి ఆనందపు అంచులను చవి చూస్తారు. మీరు మీకు మధురమైన స్వరం ఉంటే ఈ రోజు ప్రియమైన వారికి పాటలు పాడి ఆనందపరుస్తారు. కుటుంబ ఆనందాన్ని పొందేందుకు కుమార్తె, అత్త, భార్య, సోదరికి సహాయం అందించండి. మీరు తగిన విశ్రాంతి తీసుకోవాలి, లేకపోతే మీరు అలసిపోతారు, నిరాశవాదంలో పడిపోతారు. పెళ్లి తర్వాత ప్రేమ అంటే కాస్త కష్టంగానే తోస్తుంది. ఈ రోజు మీరు కొత్త జీవితాన్ని ప్రారంభించే సువర్ణ అవకాశాన్ని పొందుతారు. మీ పని ప్రశంసనీయబడుతుంది. మీ బాధ్యతలను మెరుగైన రీతిలో నెరవేర్చడంలో మీకు సహాయపడే ముఖ్య కుటుంబ సభ్యుల నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. మీ మనసు కొత్త ఆశల అంచనాలతో నిండి ఉంటాయి. మీ కలలను నెరవేర్చుకోవడానికి జీవితంలోని అనేక అవకాశాలను సద్వినియోగం చేసుకునే అవకాశాన్ని మీరు పొందొచ్చు. ఈ రోజు చూసినట్లయితే ఆత్మీయుల కలయిక సంతోషం కలిగిస్తుంది. ఉద్యోగస్తులకు నూతన బాధ్యతలు చికాకు కలిగిస్తాయి. దీనివల్ల మీ ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఈ రోజు ఏ పని చేసినా కూడా మనసులో మంచి ఆలోచనలు చేస్తూ ముందుకు నడవాలి నడవాలి. ఆకస్మికమైనటువంటి ధనలాభం మీకు లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి నిలకడగా ఉంటుంది. ఒక ప్రణాళిక ప్రకారం పనులు, వ్యవహారాలు పూర్తి చేస్తారు. వ్యవహారాలు, వ్యాపారాలు బాగా వేగం పుంజుకుంటాయి. విద్యార్థులు మరింతగా శ్రమించాల్సి ఉంటుంది. కష్టం తప్ప ఫలితం కనిపించదు. వాణిజ్య వ్యాపార లావాదేవీలను కొంత తగ్గిస్తారు. మహిళలకు శుభవర్తమానాలు, ఆశ్చర్యకరమైన విషయాలు తెలుసుకుంటారు. మీరు మీ ఇంటిలో సౌకర్యాలను పెంచుతారు. ఈరోజు ధన ఈరోజు మీరు చూసినట్లయితే ధనం చేతికి బాగా అందుతుంది. స్త్రీలకు మంచి రోజు అవుతుంది. కానీ వారి ఆరోగ్యం నిలకడగా ఉండదు. ఇక ఈరోజు ఆలో మనసులో చాలా ఆలోచనలు అంటూ రావడం అంటూ జరుగుతుంది. మనసు ఆవేదనకు గురవుతుంది. కెరీర్ గురించి ప్రతికూలంగా ఉండకండి. మీరు కొన్ని పెద్ద పని పొందవచ్చు. గుండెకు బదులుగా మెదడుతో మీరు ఈ రోజు ప్రాధాన్యత వహించాల్సి ఉంటుంది. లక్కీ సంఖ్య డెబ్బై మూడు, లక్కీ కలర్ పగడపు. పరిహారంలో ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం చేయుట, లడ్డూలను సమర్పించడం వలన మీకు దోషాలు తొలగిపోయి అన్ని శుభాలే కలుగుతాయి. ఇంకా హనుమాన్ చాలీసా ఉదయాన్నే పఠించటం వలన కూడా మీలో ఉన్నటువంటి నెగిటివిటీ మొత్తం దూరం అయిపోతుంది. అంతా కూడా పాజిటివ్గా రా పాజిటివిటీ అనేది రావడం జరుగుతుంది. మీ దోషాలన్నీ కూడా పరిహారం అయిపోతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.